అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. మొన్న ఇప్పుడు రంజాన్ ముందు నెట్వర్క్ అయితే చాలా ఇబ్బంది పెట్టేసింది నన్ను. ఎందుకంటే రంజాన్ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? రంజాన్కి 4 రోజుల ముందు చేసిన వీడియో ఈ పైనెట్టి ఆ పైనెట్టి ఆ పైనెట్టి ఇవాళకి అయ్యింది. అది ఇవాళకి పబ్లిక్ అయ్యింది. అయాల సడన్గా అబుదాబా తీసిపోరు నన్ను. అబుదాబాలోను చెప్పేసి ఇలాగ అబుదాబా తీసుకొచ్చేసారని చెప్పేసాను. ఆ మళ్ళాడి పొద్దున్నే తీసుకొచ్చేసారు నన్ను. అక్కడ మా తమ్ముడిని చూపించాను కదా, ఆడిని తీసుకురాలేదు నాతోను. నేను ఆ నైట్ వచ్చేసాను. ఆ మల్లాడు మధ్యాహ్నం తీసుకుని వచ్చారనమాట. ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, అక్కడ కూర్చున్నాడు. అలా ఉంది. మధ్యాహ్నం తీసుకొచ్చాడు. నిన్నైనా పేసదు నువ్వు వస్తా? నిన్నమ్మా మొన్న వచ్చాడు.
మొన్న
అడుగో మొన్న వచ్చాడు 31వ తారీఖుని.
కనపడుతుందా చేయగలుగుందా?
ఏ తోలు తెల్లగానే ఉంది కదా నీదే, నేనంటే నల్లగా ఉన్నాను కానీ. ప్రస్తుతానికైతే వంట చేస్తున్నాను. కరెక్ట్గా ఎండాకాలం వచ్చినప్పటికి వచ్చాడు వీడు. ఎండాకాలం వచ్చినప్పటికే వచ్చాడు. ఏంటంటే నాకు హెల్ప్ చేయడానికి, నాకు సాయం చేయడానికి. నెక్స్ట్ ఏంటంటే ట్యాంకర్ లారీ ఉంది కదా, లారీ తోలనాకని అనమాట. లారీ నీళ్ళు తేనాకి. వేసవకాలం డైలీ ఓ ట్యాంకర్ తేవాలి. శీతాకాలం అక్కర్లేదు, 10 రోజులకు ఒకసారి అనమాట. తర్వాత నాకు కొంచెం సాయం ఉంటాడు ఓన్లీ అనేసి నేనే రమ్మన్నాను, వచ్చాడు. ఎందుకంటే నాకు బాగా కష్టం అయిపోతుంది కదా, చూస్తున్నారు మీరు, ఒక్కడనే అటు ఇటు పరిగెట్టకపోతున్నాను. ఇంక అందుకని వచ్చాడనమాట. నాకు కూడా తోడుగా ఉంటాడు. ఆడికి కూడా కొంచెం ఏదో కొంచెం ఓ రూపాయి నిలవేసుకుంటాడు కదా, ఒక సంవత్సరం చేస్తే, సంవత్సరం 2 సంవత్సరాలు చేసుకుంటే ఓ రూపాయి నిలవేసుకుంటాడు కదా. ఆడికి ఇద్దరు పిల్లలు. మీ తమ్ముడు ఏంటి అలా ఉన్నాడు, నువ్వేంటి అలా ఉన్నావంటే, అది కొంచెం సున్నితమైన మనసు, శరీరం అందుకే తెల్లగా ఉంది, నాదేమో దళసరెక్కిపోతుంది నల్లగా. మొన్నటిదాకా దీన్ని నిండా చూసారు సామాన్లు ఎలా ఉండియను. నిన్నే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం మా ఇద్దరం కలిపి. ఉడికిపోయిందా కూర? అన్నం అది పొంగు పొంగురానా పొంగురానా
అయిపోయింది.
ఉడకదా సిమ్ములెట్టయితే తినేం మాడైపోద్ది అంటే అది. తినేసాం కూర్చున్నాం. బయట చూస్తే మాత్రం ఎలా ఉందంటే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఎండ పెహద ఎలా ఉంది పెహద ఎండ?
బాగానే ఎండాకాలం ఎలా ఉంటుంది మనకి తెలిసిందేముంది.
తినేసాము కూర్చున్నాం. ఏంటి కారా వెళ్ళనే, కారు వెళ్ళినా లేదు ఏమి వెళ్ళినా లేదు, ఎట్టేసాం మళ్ళీ తినేసారు కాబట్టి కాసేపు నిమ్మలించిన తర్వాత వెళ్తాం. అయ్య బాబు అప్పుడే ఏడొచ్చి ఏడొచ్చేసింది బాబోయ్, ఇంకా ముదిరిపోతే ఎండలు ఎలాగో తెలియట్లేదు. కారు వెళ్తుందా అన్నాడు కదా, అదే పైకి వెళ్ళిపోతారు సిగ్నల్ కోసం. కొండ ఉంది కదా, ఆ కొండ ఎక్కేస్తారనమాట సిగ్నల్ కోసం. మనకనుకో ఇక్కడే సిగ్నల్ ఉన్నా లేకపోనని ఇలాగే పట్టుకుని ఉండాలి. మా వాడు వచ్చిన వెంటనే, మా తమ్ముడు వచ్చిన వెంటనే పని ఏంటంటే ఇదిగో ఈ దొడ్డు కట్టడం. వచ్చిన రోజునే ఇది అవతల ఉండేది మొన్నటిదాకానే. చూసారా నా రూమ్ దగ్గరికి వచ్చేస్తుంది రోజు రోజుకి, ఎందుకంటే ఈగలు తక్కువ అయిపోతున్నాయి కదా మాకు, అందుకుని దగ్గరికి వచ్చేసింది రూమ్ దగ్గరికి. కాసేపు పడుకుందామంటే ఈగలు చంపేస్తున్నాయి. నిద్ర నీకా? అది ఎక్కడ నాది.
ఎవరు నిద్ర అవుతారు? నిద్ర అవట్లేదు.
ఇద్దరు ఉన్నాం కదా, ఖాళీ ఉండలేదు. ఒక్కడు మనకు ఖాళీగా ఉండిపోలేము అప్పుడప్పుడు. ఇద్దరు ఖాళీగా ఉంటే మనకే బాగోదులే, అందుకని ఏదో పని చేసుకుంటున్నాం. ఇంకా పొద్దున్న అది చేసాము, వీడియో తీయనే కావట్లేదు. అవుతుంది ఇంక రేపటి నుంచి కొంచెం అలవాటు అవ్వాలి కదా, కొత్త కదా అడిగి అంత వీడియో తీరంటే తీస్తాడు. సారా ఇప్పుడు ఏమో అక్కడ మిలాసి ఉన్నది, అది బాగు చేయడానికి వెళ్తున్నాం అనమాట. సంచి అట్రా సంచి. ఇక్కడ బాగు చేసి వస్తాం లోపల. పక్కల ఏ దాంట్లో చెత్త ఏరుకుంటున్నాం అంటున్నాను. ఆ దుప్పటి దాని పైన నేను ఈలోగానే ఈ సింకులు తోమేతానే రా, సింకులు తోమేతాను నేను.
సింకులే అలాగే.
కడిగేసాం వచ్చేసాం, శుభ్రంగా నీట్గా కడిగేసాను. బాత్రూమ్ కాడి నుంచి అన్నీ శుభ్రంగా బాత్రూమ్ బ్రష్ తోమేసాను. అంటే ఇంచుమించు ఒక 3-4 నెలల నుంచి దాని జోలికి వెళ్ళలేదు, మొత్తం మట్టెట్టేసింది. అంతా శుభ్రంగా కడిగేసుకుని వచ్చుకోము. ఇప్పుడు ఏంటంటే మా తమ్ముడు ఇంటికాడ నుంచి కారం పప్పలు పంపారు మా ఇంటికాడ నుంచి. అవి చూద్దాం అనుకుంటున్నాను. అప్పుడే 2 రోజుల నుంచి బయటికి తీయట్లేదు. నేను అమ్మాయి ఆవిడంటే నేను గ్యాఫర్ తిన్నావా పప్పలు అన్నది. తిన్నాను, మరి ఏం చేయను అన్నాను. తిన్నాను అన్నాను. ఒకవేళ తీయలేదు అన్నారు అప్పుడప్పుడు అయిపోద్దినా. కానీ మొన్న అక్కడికి వెళ్ళి వచ్చినప్పుడే పాసలు తెచ్చుకోలేదు నేను. తెచ్చుకోలేదనే నాకు తలకు నీళ్ళు అడ్డాయి. ఇప్పుడు అందుకే అది చూతాను. ఇందాక చెప్పింది తీసుకున్నావా అన్నది. తీసుకున్నాను, తిన్నాను, బాగున్నాయి అన్నది. పొంగింది కునంత. ఈ వీడియో చూసిన తర్వాత తలకు స్నానం చేసింటుంది నాకు. కింద ఇట్టనికి ఎప్పుడు తీద్దామన్నా కేకలేసేస్తున్నాడు. మొన్న తీసాను. మొన్న బోర్డర్ కాడ ఏమైందంటే ఇది వచ్చినప్పుడు ఇందులో కారం అయ్యి ఎట్టింది. బోర్డర్ కాడ మొత్తం పీకి అవతలాడేశారంట. ఈ బొందులు బొందులు పప్పల మిర్చి ఉన్నదంటే ఇందులో మొలతాడు లేదు, మొలతాడు కట్టుకుంటా. మొలతాడు ఉంది నీకు? మొన్న బోర్డర్లో తీసేసారండి మొత్తం. ఈ సర్వనాశనం అయిపోయింది. పచ్చడి ఊరగాయ నూనెట్టేసింది. ఎలాగబ్బా కవర పచ్చడి దాంట్లో పెడతారా? కవరైనా కారమైన పచ్చడి దాంట్లో పెడతారా? గొప్ప మీరు. ఇదేంటి
కళ్ళల్లో సౌళ్ళు వేసుకోలేదు.
సొవ్వుల్లో వరకు ఇప్పుడు మొత్తం సొవ్వు కళ్ళు గొప్పగా ఉంటాయిలే. ఇది వేసుకుంటే కారంలో ఎట్టంపారు.
ఎవరు వద్దులే, ప్యాక్ చేసి అట్టుకొచ్చింది.
ఇంకో
మొత్తం కారం అంటే కారం అంతా ఆవకాయ.
దీనికి ఏమవ్వదులే, ఎందుకంటే రెండు కవర్లు వేసారు కాబట్టి లోపలికి ఏమో పాడవదు. ప్రస్తుతానికి దీన్ని అలా ఉంచుదాం. ఈగలు కొట్టేనింటి ఇలాగా కారం సత్తాయి తినేతరం ఎట్టుకుని. పప్పలా ఏమున్నాయి? మిర్చిరి అటుకులు, మిర్చిరి అటుకులు. ఇంకేముంది? ఎవరా చూడండి డోర్ టిక్ టిక్లు ఆడుతున్నారు. అదండి ఇలా ఉంది కారం. ఇందులో వేసేస్తాను డబ్బాలు. సరే ఆపేసి నువ్వు వెళ్ళి అయిపోయింది. పార్సల్ చేసేసాను కారం మిర్చిరి తినేసాను. అబ్బా చాలా గొప్పగా ఉన్నాయిలే. ఎలాగైనా ఇండియా మిర్చిరి ఇండియా మిర్చిరే. చాలా ఏం చెప్పాలో తెలియట్లేదు. ప్రహద ఎలా ఉన్నారు మిర్చిరే?
బాగుంది, కమ్మగా
కమ్మకుందా?
కమ్మగా ఉంటుంది.
అదండి కమ్మకుందా మిర్చిరి. కారం కారంగా కమ్మ కమ్మగా నోటికి మంచి రుచికరంగా వెళ్ళిపోయింది లోపలికి. చెరుకు కానీ తినేసాము. ఇంకా అయిపోయింది. మరి ఏమో తెలీదు తర్వాత పని ఏంటోను. ప్రస్తుతానికి అయితే మరి ఇంకా ఇక్కడితో ఆపుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ పెద్దది అయిపోతే మళ్ళీ నేను తిట్టుకుంటారు, ఎంత పొడిగెట్టాడు ఎదవ సోది అనేసి. అందుకని అంతవరకు మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, మరి అందరికీ బాయ్ బాయ్, జై హింద్.